మొన్న మనం జరిపిన దోపిడీలో మీ కారణంగా కాస్తలో అందరం పట్టుబడే వాళ్ళం, అవునా?
బాస్, ఆ పొరపాటు ఎలా జరిగింది?
జరిగిన దానికి కారణాలు చెప్పమనటం లేదు. ఇక ముందు ఇటువంటివి జరగకూడదని చెబుతున్నాను. అండర్స్టాండ్? మీ పొరపాట్ల వలన, మీ తెలివి తక్కువ వలన, మీ అజాగ్రత్త వలన నష్టపడేది నేను. అందుకే హెచ్చరిస్తున్నాను. కష్టం ఎదురైనా, ప్రమాదం సంభవించిన, ఆపదలు చుట్టుముట్టిన, పోలీసులు, ప్రభుత్వం, చివరిగా భగవంతుడే దిగి వచ్చిన అనుకున్న పని అనుకున్నట్లుగా జరిగి తీరాలి. It is the first and last warning to everybody. Hey, Blackie. Hey, come on.
నిన్ను పట్టుకోవడానికి ప్రభుత్వం కొత్త సిఐడిని నియమించింది. అతని పేరు సత్యం. చాలా శక్తి సామర్థ్యాలు గలవాడు. నిన్ను పట్టుకోవాలని పట్టుదలతో ఉన్నవాడు. ఏ క్షణంలోనైనా నిన్ను బంధించవచ్చు.
Stop. Stop that nonsense. <laughs> నన్ను పట్టుకోవడానికి కొత్త సిఐడి వచ్చాడంట. వాడు శక్తి సామర్థ్యాలు కలవాడంట. వాడు నన్ను పట్టుకోవాలనే పట్టుదలలో ఉన్నాడంట. వాడు ఏ క్షణాన్నైనా నన్ను పట్టుకోగలడంట. <laughs> My dear doll, look, look I say, అందరిలాగే ఈ కొత్త సిఐడిని కూడా ముప్పు తిప్పలు పెడతాను. 3 చెరువుల నీళ్లు తాగిస్తాను. వాడు ఎంత శక్తివంతుడైనా సరే <laughs> నన్ను పట్టుకోలేడు. కారణం తెలుసా? అనుకున్నది సాధించాలనే నా లక్ష్యం వాడి శక్తి సామర్థ్యాల కంటే గొప్పది, బలమైనది. నా లక్ష్యాన్ని సాధించే వరకు, గమ్యాన్ని చేరే వరకు, ఆశించింది అందుకునే వరకు ఎవరు అడ్డుపడ్డా సరే I shall reach the goal. Robert, Michael, Rahim, మనం అనుకున్నట్టు బ్యాంకు దోపిడీకి వెంటనే బయలుదేరాలి. ఎవరు అడ్డొస్తారో చూస్తాను.